మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున మీకందరికీ ఈ దినపున శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి ఈ అనుదిన దేవుని వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో మీరందరూ కూడా వాక్యాన్ని ధ్యానించుటలోనూ ప్రార్థించుటలోనూ విసుకక ముందుకు కొనసాగిపోవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రియదేవుని సంగమా, ప్రస్తుతం నీవు ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నిమిత్తమై, నీ జీవితంలో నీకు కలుగుతున్నటువంటి భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల నిమిత్తమై ఏం చేయాలో తోచనటువంటి స్థితిలో ఒకవేళ కనుక నువ్వు ఉన్నట్లయితే, ఇతకు పూర్వకము చీకటిలో ఎలాగైతే సంచరించి దేవునిని గుర్తెరగక, దేవుని నీతిని దేవుని న్యాయాన్ని గుర్తెరగక లోక సంబంధమైనటువంటి ఆశలతో లౌకిక సంబంధమైనటువంటి స్నేహాలతో ప్రభువుని దుఃఖపరిచావో వాటన్నిటిని విడిచిపెట్టి ఈ దినాన ప్రభు యొద్దకు నువ్వు వచ్చి నీ జీవితాన్ని సమర్పించుకోగలిగితే, సమర్పించుకోవడం అన్న మాటకు అర్థం ఏంటి అని అంటే, ఈ రోజుల్లో మీరు గమనించవలసినటువంటి విషయము, దేవుడు తన ద్వారా ఏర్పరచుకొని ఆయన సంకల్పము చొప్పున ప్రకారము ఏ మనుషులనైతే చేసుకుని ఉంటున్నాడో వాళ్ళ జీవితాల్లో ఆయన జోక్యం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మనము దాన్ని విడిచిపెట్టేసి లౌకిక సంబంధమైనటువంటి ఆత్మలు ఏవైతే ఉన్నాయో వాటితో మన స్నేహాన్ని కొనసాగిస్తూ ప్రభువు ప్రభువుని సంపూర్తిగా మన జీవితంలోకి ఆహ్వానించలేక, సంపూర్తిగా ప్రభువు చేసేటువంటి సహాయాన్ని పొందుకోలేక అనేక పర్యాయాలు మనము దురాత్మక అవకాశం అనుగ్రహించి వాడికి మన బలహీనతలన్నింటినీ తెలిసే రకంగా చేసి ఈ దినాన దేవుడు చేసేటువంటి మేలులు ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ ముందుగానే పసిగట్టిన అపవాది నిన్ను పాపంలోకి నెట్టివేసి పాపపు చేష్టల ద్వారా, పాపపు ఆలోచనల ద్వారా, పాపపు క్రియల ద్వారా ప్రభువుకు విరుద్ధంగా నిన్ను నిలబెట్టి ప్రభు నీ జీవితంలో చేయదలుచుకున్నటువంటి కార్యాన్ని చెయ్యకుండా అడ్డగిస్తూ వాడు అడ్డు నిలబడుకొని ఉన్నాడు. దీనికి కారణం అనేక సందర్భాల్లో నీవు వాడికి తలుపు తెరిచావు కాబట్టే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఈ లోకంలో నువ్వు బ్రతుకుతున్నప్పుడు నీకు మనల్ని మంచి గాడిలో నడిపించడానికి లేదా మనల్ని ఏలుతున్నటువంటి అధికారులు ఉన్నారు పైన. మన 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 రాష్ట్రాలని, మన పట్టణాలని ఏలుతున్నటువంటి అధికారులు ఉన్నారు. ఈ అధికారుల దగ్గర నుంచి ఏదైనా నీకు ఒక యోగక్షేమ పథకం రావాలి అని అంటే, నీకు ఏదైనా ఒక సహాయం రావాలి అంటే ముందు నీ అర్హతని పరీక్షిస్తారు. నీకు నిజంగా ఆ కొదువ ఉందా? ఆ కొదువని భర్తీ చేయడానికి అర్హత నీకు ఉందా? అంటే ఆ గవర్నమెంట్ దగ్గర నుంచి నువ్వు ఆ పథకం పొందుకోవడానికి, ఆ సహాయం పొందుకోవడానికి నిజంగానే నువ్వు లేమిలో ఉన్నావా, నిజంగానే నీకు కష్టం ఉందా అన్నటువంటి ఇది చాలా పరీక్షిస్తారు.
అధికారుల్ని నియమించినటువంటి దేవుడు మాత్రం నిన్ను అడిగేటువంటి ఒకే ఒక ప్రశ్న, నీవు దీనుడవై ఎలాగైతే నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావో అదే స్థితిలో ఆయన దగ్గరికి వచ్చి, నా వల్ల ఏం కాదు, నువ్వే చెయ్యాలి, నువ్వే సమస్తమును జరిగించాలి, ఇంతవరకు నేను మనుషులను నమ్మాను, పరిస్థితులను నమ్మాను, ఓడిపోయాను, ఇక నీవు మాత్రమే నన్ను నడిపించాలి అని నువ్వు అడుగుతావేమో అని దేవుడు చూస్తున్నాడు. కానీ నీవు అడిగినట్టుగానే అడిగి తిరిగి దేవుడి మీద ఆధారపడక దేవుడు నిన్ను ఆశీర్వదించబోయే ముందు నీవు దురాత్మతో మళ్ళీ చేతులు కలిపి వాడి ఆలోచనలకు లొంగిపోయి దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్థితిలో ఉన్నావు. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో అపోస్తులైనటువంటి పౌలు గారు ఈ మాట అంటున్నారు, మీ మీ శరీర బలహీనతలను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలు కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పజెప్పుడి. క్లియర్గా అంటున్నాడు, బాబు, నీవు అపవిత్రతకై నీ శరీరాన్ని దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి అవయ అవయవాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ లౌకిక సంబంధమైనటువంటి ఆశలతో ఎలాగైతే మమేకమైనట్లు చేసి వాటితో రాజీ పడ్డావో, పరిశుద్ధత కలుగుటకై, ఆశీర్వదింపబడుటకై, దీవింపబడుటకై, ఉన్నత స్థితిలో ఉండుటకై పరిశుద్ధతకి నీ అవయవములను అప్పగించడానికి ప్రయత్నం చేయి. ఈ దినాన్ని ఎవడ చేయట్లేదు. దేవుడి దగ్గరికి వెళ్ళి అడగంగానే ఇచ్చేస్తాడు అనుకుంటే అది తప్పు. అడగంగానే ఇచ్చే దేవుడు కాదు మన దేవుడు. మన అర్హతని పరీక్షించేటువంటి దేవుడు మన దేవుడు. మన అర్హతని పరీక్షించాలి. నీకంటే కొన్ని సంవత్సరాల నుండి దేవుని సన్నిధిలో రోధిస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు. ఆశీర్వాదం కోసం, దీవెన కోసం, జీవితం బాగు కోసం నువ్వు ఒకరోజు వచ్చి ఏడ్చి ప్రార్థన చేసేస్తే వచ్చేసేది కాదు దేవుని కృప. నీవు పరిశుద్ధంగా ఉండడానికై నీ అవయవములను పరిశుద్ధతకు సమర్పించాలి, నీతికి సమర్పించాలి, దేవుని సన్నిధిలో లోబడాలి. ఈ దినాన నీ జీవితంలో నువ్వు చేదు అనుభవించడానికి కలిగినటువంటి కారణం దేవుని మీద సంపూర్తిగా ఆనుకోకపోవడమే. నీ జీవితంలో అనేక ద్వారాలు దురాత్మకు తెరిచి దేవునికి ఒక ద్వారం కూడా తెరవకుండా, దేవుని సంపూర్తిగా నువ్వు లోనికి ఆహ్వానించకుండా నీవు అనుభవిస్తున్నటువంటి చేదు నిమిత్తమే దేవుణ్ణి దుఃఖపర దుఃఖపరచడమే కాకుండా దేవుణ్ణి దోషిగా మాట్లాడేటువంటి హృదయం నీకుందేమో. ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు అంటున్నటువంటి మాట, అక్రమము చేయుటకై ఎలాగైతే నీ అవయవములను అప్పచెప్పేశావో, నీతిగా బతకడానికి, యథార్థముగా బతకడానికి, పరిశుద్ధతగా బతకడానికి పరిశుద్ధ దేవునికి నీ అవయవములు అప్పచెప్పలేవా? అవయవములు అని అంటే శరీరము మొత్తం దేవునికి కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి. నీ మాట, నీ ప్రవర్తన, నీ చూపు. అందుకని దావీదు గారు అంటారు, నేను కూర్చుండుటను లేచుటను నువ్వు ఎరిగి ఉన్నావు, నా పెదవుల వెంబడి మాట రాకముందే దాన్ని నువ్వు గ్రహించి ఉన్నావని. ఇది కంట్రోల్, కంట్రోల్.
దేవుడు దేవుడు తనని కంట్రోల్ చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీవు దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి. నువ్వేం మాట్లాడాలో, ఏ సమయానికి ఏ ఆన్సర్ ఇవ్వాలో, ఎవరితో ఎవరిని నిన్ను ఎలా డీల్ చేయాలో నువ్వు బాగా గుర్తుపెట్టుకో. దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉండడం కనుక ప్రారంభం చేస్తే నిన్నెవడైతే ఒక మాట అన్నాడో వాడు డైరెక్ట్గా దేవుడిని ఇన్వైట్ చేసినట్టే కొట్లాట కొట్లాటకి యుద్ధం చేయడానికి దేవుణ్ణి రంగంలో దింపినట్టే. నీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మారిపోవాలి, చుట్టుపక్కల ఉన్న మనుషు మనుషులు నీకు అనుకూలంగా మారాలి, పనులు జరగాలి నీకు అనంటే అధికారులను ఎలాగైతే నువ్వు ఎవరిని ఎవరి పక్కన ఉంటే నా మాట వింటారు, లేదా మనం ఎవరి పక్కన ఉంటే పనులు జరుగుతాయని ఆలోచిస్తావో, వీళ్ళందరినీ నియమించి మనుషులందరినీ ఆయన వశంలో పెట్టుకున్నటువంటి దేవుని పక్షాన నిలబడ్డానికి, దేవుని పక్షాన వ్యాజ్యమాడడానికి నీ కష్టంగా ఉండొచ్చు. కానీ ఆయనే నీ పక్షాన ఉంటానంటున్నప్పుడు నువ్వెందుకు ఇంకా ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మమేకమై జీవిస్తున్నావో ఇది ఒక ప్రశ్నార్థకమైనటువంటి సందేశంగా మారుతుందేమో ఈ ప్రశ్న నీకు. కానీ దీన్ని నువ్వు గ్రహించి నీతికి పరిశుద్ధతకి నీ అవయవములు, నీ ప్రాణాత్మ దేహ శరీరాలు అప్పచెప్పి గనక ప్రయత్నం గనక చేయగలిగినట్లయితే ప్రభు కృప నీకు తోడయుండి నిన్ను ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ప్రభానైనా బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరికీ కావాల్సిన ప్రభానైనా ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతయు ప్రభాన బిడ్డలకి చాలా దేవుడుగా ఉండి కాపాడండి. వారి ప్రయత్నాలంతటిలో కూడా సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి. వివాహ వివాహ సంబంధ నిమిత్తాలు నిమిత్తమై ప్రవణ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి ప్రవణ సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడునుగాక ప్రభా. ఎంతమంది అయితే అసమాధానంతో ఈ దినాన్ని వాక్యాన్ని వింటున్నారో కుటుంబంలో సమాధానాన్ని కలిగించండి. నీ చిత్తాన్ని గుర్తెరగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి నడిపించండి. సర్వసమృద్ధిని అనుగ్రహించండి. సకల ఐక్యతను అనుగ్రహించండి. దుష్టత్వం నుండి తప్పించండి. అయా మనశ్శాంతిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. మనస్సులో ఎటువంటి భయాందోళన లేక ప్రశాంతముగా బ్రతకగలిగేటువంటి స్థితిని బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా నీవు మాత్రమే నమ్మదగిన దేవుడు, నీవు మాత్రమే అద్భుత కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు, నీవు మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. సమస్త మేలులతోనూ సమస్త ఆనందంతోనూ బిడ్డలు తృప్తిపరిచి సమాధానంతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో నీవు నింపి నడిపించి సర్వసమృద్ధిని కలిగించమని ప్రార్థన చేస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.